దేశానికి రైతు వెన్నుముక అన్నాడు, రైతులకు Rythubandhu ఇస్తా అన్నాడు. KCR సార్ 2 సార్లు ఇస్తా అన్నాడు, నేను 3 సార్లు ఇస్తా అన్నాడు. అవులా ఇయ్యలే అది అన్నాడు. ఈ అవులాగాడు ఎక్కడిచ్చిండు Rythubandhu? రైతు బీమా ఏది? KCR గారు ఓడిపోయిన తర్వాత మార్చి వరకు వచ్చింది రైతు బీమా, రైతు ఇన్సూరెన్స్. KCR గారు కట్టిన ఇన్సూరెన్స్ కాబట్టి మార్చి వరకు వచ్చింది. మార్చి తర్వాత ఏ రైతు చచ్చిపోయినా కూడా రైతు బీమా రాలే. రైతులను మోసం చేసిన ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత హైడ్రా అని జనాన్ని మోసం పెట్టిండు. మహిళలకు 2500 ఇస్తానన్నాడు, అది ఇవ్వలేదు. పెన్షన్ పెంచుతానన్నాడు, అది ఇవ్వలేదు. అమ్మాయిలకు స్కూటీలు అన్నాడు, అది ఇవ్వలేదు. ఏది చూసినా జూటా మాటలు. వాని మాటలు కోటల లెక్క మాట్లాడుతుండు. అంటే ఢిల్లీ పోతుండు, ఢిల్లీకి గులాం అవుతుండు, గుజరాత్ వాళ్ళకి గులాం అవుతుండు. వాడు కాంగ్రెస్ పార్టీ అని అంటాడు తప్ప ఢిల్లీకి ఎందుకు పోతుండు, ఎవరికి గులాం అవుతుండు అర్థమైతలేదు. తెలంగాణను తీసుకపోయి తెలంగాణ ఆత్మగౌరవం ఆత్మగౌరవం అని కూడా వచ్చిండు కదా వాడు. లాస్ట్ తీసుకుపోయి ఢిల్లీ వాళ్ళ కాళ్ళ కాడ పెట్టిండు తెలంగాణ ఆత్మగౌరవాన్ని. వానికి తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. వాడు ఆడిన అబద్ధాలకు జనం నమ్మి ఆశపడి ఏదో చూద్దామని చెప్పి అవకాశం ఇద్దామని ఇవ్వడం వల్ల జనాన్ని పాపాన్ని కొరిగడతాడు వాడు. జనాన్ని ఉసురు పోసుకుంటాడు. ప్రతి విషయంలో కూడా జనాన్ని మోసం చేసుకుంటూ బతుకుతాం తప్ప ఏం లేదు. సొంత జిల్లా అయినా కొడంగల్ జిల్లాలనే వాడు ఇంతవరకు రోడ్డు పోయించలేదు, పోలీస్ సెక్యూరిటీ లేదు వాని నియోజకవర్గంలోనే. వాడు మనకేం చేస్తాడు? పబ్లిక్ గుడ్డిగా నమ్మి వాడిని గెలిపించింది తప్ప వేరే ఉద్దేశంగా కాదు. ఇక ముందు కూడా వాడు రాడు. టోటలీగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణలో కాదు, ఏపీ భారతదేశంలో లేకుండా పోయే రోజు ముందు ముందు ఉన్నది. వాడు అదే ప్లాన్ చేస్తుండు. దేశాలలో పోయి దాచుకోవడం, చేయడం, సెటిల్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
అంటే పెట్టుబడుల కోసం కాదు
కాదు, ఇది 100%. యాపిల్ కంపెనీ పైన వాడు కేటీఆర్ గారు ఏం చేశారు? యాపిల్ కంపెనీలో పోయి ఫోటో దిగారు. అతను ఎండితో మాట్లాడంగా వీడియోస్ బయటికి వచ్చాయి. కానీ ఈ రేవంత్ రెడ్డి ఏం చేశాడు? యాపిల్ కంపెనీ ముందు ఉండి సెల్ఫీ ఫోటో దిగొచ్చిండు. ఈడేం పెట్టుబడులు తెనిచ్చిండు అన్న? ఏడబెట్టిండు? వీడు తెచ్చిన పెట్రోల్ ఏడబెట్టిండు? ఏ రైతుకి ఇచ్చిండు? ఏ మహిళలకు ఇచ్చిండు? ఏ సంఘాలకు ఇచ్చిండు? ఏ ఊర్లో ఉన్న పబ్లిక్ ఇచ్చిండు? ఎక్కడ రోడ్లు పోసిండు? ఎక్కడ చేసిండు? 16 నెలల నుంచి ఒక్క పని చేయలేదు, ఒక్క బిల్లు లేదు వాడిని. ఏ లెక్కన వాడిని అనుకోవాలా మేము? వాడు సీఎం అయిన ఎందుకు రా నాయన అని చెప్పి తలకాయ కొట్టుకుంటున్నారు జనం. జనం సొంత ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా విరక్తి చెందుతారు తన మీద. ఎందుకు విరక్తి చెందుతారంటే, ఎగ్జాంపుల్గా KCR గారు వస్తే సొంత ఎంపీలు ఎమ్మెల్యేలు నిలబడతారు. స్కూల్లో కూడా టీచర్ వస్తే, సార్ వస్తే పిల్లలు కూడా నిలబడతారు. ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఉన్నారు నీ ఎంపీలు ఎమ్మెల్యేలు.
అంటే ప్రోటోకాల్ లేదు అక్కడ.
ప్రోటోకాల్ ఎక్కడ మెయింటైన్ చేస్తారు? అంటే నీ ఎంపీలు ఎమ్మెల్యేలు గుండాయిజం, బీఆర్ఎస్ కార్యకర్తలు తెలంగాణ మీద అభిమానం ఉన్నోళ్ళు స్టేటస్లు పెట్టుకుంటే వాళ్లకు వాయిస్లు పెట్టడం, ఏం రా స్టేటస్లు పెడుతున్నావు, లేపడతాం, చంపుతాం, ఈ రకంగా దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఎందుకు నువ్వు మొన్నటిదాకా, నువ్వు ఇవాళ దాకా ఎగురుతున్నావు KCR మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద ఎగురుతున్నావు. నువ్వు హరీష్ రావు శిష్యునివే కదా, హరీష్ రావు కింద వెనక బానిసత్వం చేసినవే కదా. బట్టలు ఊడ్చి కొట్టిస్తాను నిన్ను కొడంగల్లో బట్టలు తీసి కొట్టియలే, రాధాకృష్ణ సార్ కొట్టియలే, వెనుమల రాధాకృష్ణరావు తమ్ముళ్ళు కొట్టలే. నీ ఒంటి మీద బట్టలు లేకుండా కడ్రారు కూడా లేకుండా ఉరికిచ్చిల్లు నీకు వెనుమ కొడంగల్లో. నీకు కొట్టే సమయం ముందున్నది బిడ్డ.
తస్మా జాగ్రత్త. బీఆర్ఎస్ కార్యకర్తలు ఎంత పవర్ఫుల్గా ఉన్నారనేది ఇప్పుడు అర్థమవుతుంది నీకు. ఈ సభతోని నీవు వెనకన్నా అడిగాలి, రాజీనామా చేసి పక్క అడగాలి.
KCR బయటికి రావట్లేదని పదే పదే సభల్లో మాట్లాడేది మనం చూసిందే.
సూచన,
ఈ రోజు ఎలకతుర్తి నుండి KCR గారు అంటే రేవంత్ రెడ్డికి సవాల్ ఇసరబోతున్నాడు, ప్రజల పక్షాన్ని నిలబడబోతున్నాడు.
KCR గారు ప్రజల పక్షంలో నిలబడతారు, అపోజిషన్ పార్టీ కూడా ప్రశ్నగా నిలబడతారు, ప్రతిపక్షంలో ఉండి కూడా మాట్లాడతారు. గా బచ్చగాని ముంగట KCR గారు ఏంది మాట్లాడేది? గా బచ్చగాని ముంగట, బచ్చగాని ముంగట మన ఆంధ్రలో చెప్పులు మోసేటోడు, బ్యాగులు మోసేటోడు, చంద్రబాబు నాయుడు పీరియడ్లో బ్యాగులు మోసిండు, ఓటుకు నోటు దొంగ వానికి.
ఇప్పుడు ఓటుకు నోటు దొంగ అని తెలిసినా కూడా ప్రజలు ఓటేసిర్రా?
అవును, వాడు దొంగ అని చెప్పిండు. దొంగ వాడు అంటుండు కదా, నేను దొంగనే, నేను అబద్ధాలు ఆడతా, నన్ను పబ్లిక్ నమ్ముతారు, నాకు ఓటు ఎత్తున్నాను డైరెక్ట్ చెప్తుండు కదా. ఛానళ్ళలో వస్తుంది, సోషల్ మీడియాలో వస్తుంది, వాట్సాప్లలో వస్తుంది డైరెక్ట్. వాడు దొంగే. దొంగ ఏం చేసిండు కదా అంటే, నేను దొంగనని చెప్పుకుంటూ నేను ఇవి చేస్తా అవి చేస్తా అని చేస్తాడేమో అని జనం ఆశపడరు అన్న. రూపాయి దొరుకుతుంటే పబ్లిక్ ఎవరైనా ఆశపడతారు.
అవును,
రైతులకు 3 సార్లు Rythubandhu అన్నాడు అన్న, దానివల్ల రైతులు బెండాలి అన్న. మహిళలు ఎట్లా బెండాలి అంటే 2500 స్కీమ్ అన్నాడు మహిళకు, ఆడపిల్లలకు స్కూటీ అన్నాడు, పెన్షన్ పెంచుతా అన్నాడు. ఏం పెంచిండు? వాడు గెలిచిన 18 ఏళ్ల లోపల 3 నెలల పెన్షన్ మాయమైందన్న. 1వ తారీఖు పడ్డ పెన్షన్ మళ్ళీ చిన్న 10కి పడుతుంది, 10కి పడ్డ పెన్షన్ 15 తారీఖు పడుతుంది. ఇట్లా ఇట్లా 3 నెలల పెన్షన్ మాయమైంది. జనానికి అర్థమవుతలేదు, లెక్క అర్థమవుతలేదు. 3 నెలల పెన్షన్ మాయం చేసిండు. మహిళలు ఎక్కిస్తా అన్నాడు 2500, 18 నెలల పైసలు మందికి బాకీ ఉన్నాడు. వాడు ఎప్పుడు ఇస్తాడు ఇంకా?
అంటే అన్నాడు 10 సంవత్సరాల విధ్వంసాన్ని క్రియేట్ చేసిన KCR ఇక నీ పని అయిపోయింది, నీ అంటే ఆనవాళ్ళు లేకుండా చేసి పడేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. నిజంగానే ఆనవాళ్ళు తీసేస్తా ఉన్నాడు ఇక.
వాంతోనేమైతుంది అన్న? KCR కట్టిన ప్రగతి భవన్లో వండుకుంటూ, KCR కట్టిన సెక్రటరీ భవన్లో వండుకుంటూ, KCR తెచ్చిన తెలంగాణలో వండుకుంటూ, అధికారం చేసుకుంటూ నువ్వు KCR అనే వాళ్ళు ఏం తుడుస్తావు రా భయ్? ఏం తుడుస్తావు? ఫస్ట్ నీ ఆధార్ కార్డులో తెలంగాణ అనేది తీసేసుకో. నువ్వు మొగనివి అయితే నీ ఆధార్ కార్డులో ఉంది కదా కొడంగల్ అడ్రస్లో తెలంగాణ అనేది తీసేసుకో ఫస్ట్. తీసేసుకో. తీసేసుకున్నావు నువ్వు తెలంగాణ మార్చినట్టు ఏం మార్చినావు నువ్వు? నీ మారిపోయింది. గేట్లు తెల్చడం, గేట్లు కట్టడం. ఆ గేట్లు ఎవరు పెట్టినప్పుడు మీ పీరియడ్లో పెట్టుకున్న గేట్లే అవి. KCR గారు పెట్టినవి కాదు, KCR పెట్టినవి కాదు. వేస్ట్గా కూల్చుకోదేంకి. ఇప్పుడు భారీ గేట్లు పెట్టుకుంటున్నావు నువ్వు, భయపడే జనానికి నువ్వు దొంగవని అబద్ధాలని కాబట్టి భయపడి పెట్టుకుంటున్నావు భారీ గేట్స్. ఎంతమంది Prajapalana అన్నావు, సెక్రటరీలు ఎంతమంది కలిసినావు? ఒక్కరు కలిసినావా? ఒక్క క్యాండిడేట్ కలలే నువ్వు. సెక్రటరీ చుట్టూ చాలా మంది తిరుగుతాళ్ళు, ఏం పనులు అవుతలేవు. నువ్వు ఇందిరమ్మ పథకం అంటాను, ఇందిరమ్మ పథకం ఇల్లు ఎక్కడి? KCR కట్టించిన ఇళ్ళకు నువ్వు కలర్ ఎత్తాను అంటే ఎవరికో పుట్టిన సునీతని నీ బిడ్డ అనుకున్నావా? చెప్పు మరి. ఎవరికో పుట్టిన బిడ్డను నీ బిడ్డ అనుకున్నావా? చెప్పు మరి. నీ బిడ్డ సొంతను కాదు, ఎవరికో పుట్టిన బిడ్డ నీ బిడ్డ ఇట్లా అనుకున్నావా చెప్పు. అట్లా అనుకున్నా మా KCR కట్టిన ఇల్లు మందికి అట్లా, అవునా కాదా? మరి ఏం చేస్తాడు వాడు?
ఫైనల్గా రేవంత్ రెడ్డికి ఏం చెప్పబోతున్నారు?
వాడు ఉండడన్నా, వానికి సమాప్తం.
అంతేనా?
గత 20 ఇంకా మళ్ళీ 20 సంవత్సరాల దాకా కూడా కాంగ్రెస్ జోలి రాదు, లేవబోదు కాంగ్రెస్ కూడా.
అంతే. మై ఆవుంగా, my Telangana public May scooty దేంగే అని మాట్లాడింది కదా సోనియా బిడ్డ, కాంగ్రెస్ లీడర్ అమ్మ. ఏది ఏ రోజు కూడా కనబడలే కదా. అక్కడ ప్రచారం చేసి దొంగలు పోయినట్టు ఢిల్లీలో పడ్డారు. వీడు తెల్లారులైతే ఢిల్లీ పోతాడు, దొడ్డి పోవాలన్నా ఢిల్లీకే, మూత్రం పోవాలన్నా ఢిల్లీకే. వీడు మనం పోయినావా? వీడు ఎంత కడతాడన్న ఢిల్లీకి ఎంత పంపుతాడు రూపాయలు, ఎన్ని కోట్లు పంపుతాడు? ఆ కోట్లను ఎక్కడి మన సొమ్ము తీసుకుపోయి ఢిల్లీలో పెట్టడానికి నువ్వెవడురా భయ్? అదే KCR ఏం చేసి మన పైసలు మనకే వాడిండు. kalyanalaxmi ఇచ్చిండు, షాది ముబారక్ వచ్చిండు, తులం బంగారం ఎదురా, తులం బంగారం ఇస్తే ఒక ఆడపిల్లకి ఆశ 1,16,000 అన్నావు. KCR పీరియడ్ మార్చి వరకే పడ్డాయి, అది కూడా kalyanalaxmi. ఆ తర్వాత ఏం పడలేదన్న. మార్చి ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ కాబట్టి అప్పటి వరకే ప్రతి స్కీమ్ వర్తించింది, తర్వాత ఏది వర్తించలే. హాస్పిటల్లో మందులు కూడా సరిగ్గా ఉంటలేవు, కరెంటు కూడా సరిగ్గా ఉండట్లేదు, హాస్పిటల్లో బెడ్స్ సరిగ్గా లేవు. ఇది ముచ్చట.